Hello all, welcome back to our channel Akhila Sanjay. ఇవాళ మన ఛానల్లో ఒక సరికొత్త రోటి పచ్చడి గురించి అయితే మీకు చెప్పబోతున్నానండి. పక్కా విలేజ్ స్టైల్లో ఉంటుంది, చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. ప్లీజ్ ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో ఒక చిన్న లైక్ వేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి. అలాగే పక్కనున్న హై బటన్ కూడా ప్రెస్ చేయండి. ఫస్ట్ తినే ముద్ద రోటి పచ్చడి కావాలని ఎవరికి ఉండదు చెప్పండి. ప్రాసెస్ అయితే చూపిస్తాను పదండి. ఫస్ట్ అయితే ఒక బాండిల్ పెట్టుకొని ఒక కప్పు పల్లీలు అయితే వేయించుకుందాము. లో ఫ్లేమ్లో వేయించుకోవాలి, దోరగా వేయించుకోవాలన్నమాట. పప్పు లోపల వరకు వేగి మంచి టేస్ట్ వస్తుంది మనకి పచ్చడికి అయితే. ఇంతకు ఈ పచ్చడి పేరు మీకు చెప్పలేదు కదా, menthiKura Palli Pachadi అండి. చాలా బాగుంటుందన్నమాట. పాతకాలం నాటి ఒక మంచి ట్రెడిషనల్ పచ్చడి అన్నమాట. మీరు ఆ Palli Pachadi సపరేట్గా తినుండొచ్చు, మరి మెంతికూర పచ్చడి సపరేట్గా తినుండొచ్చు. ఈ రెండు కలిపి కాంబినేషన్లో మంచి సూపర్గా ఉండే ఒక మంచి గుడ్ కాంబినేషన్ అయితే మీకు చూసి చూపిస్తాను. ఫస్ట్ అయితే కొంచెం ఆయిల్ వేస్తున్నాను. పల్లీలు వేయించుకున్నాం కదా, అది తీసి పక్కన పెట్టేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని ఇందులో మీ స్పైసీకి తగ్గట్టు ఎండుమిర్చి అయితే యాడ్ చేసేసుకోండి. కొంచెం ఈ పచ్చడి స్పైసీగా ఉంటేనే బాగుంటుంది, ఎందుకంటే పల్లీలు అనేవి చప్పదనంగా ఉంటాయి కాబట్టి కొంచెం స్పైసీ ఎక్కువగా వేసుకోండి. ఎండుమిర్చి అనేవి కొంచెం ఎక్కువగా వేసుకోండి. ఇవి కొంచెం లైట్గా వేగాక ఇప్పుడు ఇందులోకి మనము వేయించుకున్న ఇందులోకి ధనియాలు అయితే యాడ్ చేస్తున్నాను. 1 టేబుల్ స్పూన్ ధనియాలు యాడ్ చేస్తున్నాను. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర. ఇవి మంచిగా వేగని చేద్దాము. మనకి ఎండుమిరపకాయ బాగా వేగాలండి. మనం చేత్తో తుంపితే విరిగిపోయేలాగా ఉండాలన్నమాట. ఆ విధంగా వేయించుకోవాలి. స్లో ఫ్లేమ్లో వేయించుకోండి, మంచిగా వేగుతుందన్నమాట. హై ఫ్లేమ్లో పెట్టామనుకోండి మాడిపోతుంది. ఎండుమిర్చి తీసేసి కొంచెం పక్కన పెట్టేసుకుందాము. చూడండి బాగా వేగిపోయాయి. ఇప్పుడు ఇందులోకి మనము టమోటాలు మెంతికూర వేయించుకోవడానికి సరిపడా ఆయిల్ అయితే వేసేస్తున్నాను. ఇది కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది, ఎందుకంటే దీనికి మళ్ళీ తిరగమాత అనేది ఏం వేయం కాబట్టి ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఇది బాగా హీట్ అయ్యాక ఇందులోకి మనం మెంతికూర అయితే యాడ్ చేస్తున్నాను. మెంతికూర అనేది బాగా వేగాలండి. పచ్చి వాసన పోయేంత వరకు మంచిగా వేయించుకున్నాం అనుకోండి చేదు అనేది రాదనమాట ఆకు అనేది. ఇది పెద్ద మెంతాకుతోనే చేసుకుంటారు పచ్చడి, మీ చిన్న మెంతాకు పనికిరాదనమాట. చిన్న మెంతాకు వేస్తే చేదు వచ్చేస్తుంది. పెద్ద మెంతాకు కూరతోనే ఈ పచ్చడి అనేది చేసుకోవాలి, చాలా బాగుంటుంది. పచ్చి వాసన పోయేంత వరకు మంచిగా వేయించుకుందాము. నిజంగా రోటి పచ్చళ్ళు చాలా చాలా రకాలు ఉన్నాయండి. మన ఛానల్లో చాలా రకాల రోటి పచ్చళ్ళు అయితే ఉన్నాయన్నమాట. ప్లీజ్ ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ అయితే చేసేసి మీకు ఇంట్రెస్ట్ ఉంటే మన ఛానల్ మెంబర్షిప్ కూడా తీసేసుకోవచ్చు అనమాట. దీన్ని ఒకసారి వేం చేసుకుందాము.
చూడండి, బాగా వేగిస్తే మనకి పచ్చి వాసన పోయి పైన చేదుదనం అనేది పోతుందన్నమాట. ఇంకా ఆయిల్ ఎక్కడ యూస్ చేయము, ఇప్పుడు మనం యూస్ చేసిన ఆయిలే సరిపోతుందన్నమాట. మెంతాకు తీసేసి పక్కన పెట్టేసుకుని ఇప్పుడు టమోటాలు అయితే యాడ్ చేస్తున్నాను. నేనైతే ఇక్కడ ఒక 4 టమోటాలు తీసుకున్నానండి. మీడియం సైజ్ టమోటాలు అయితే తీసుకున్నాను అనమాట. ఇవి బాగా మగ్గనిచ్చేద్దాము. మాకు పక్కన కన్స్ట్రక్షన్ జరుగుతుంది కాబట్టి కొంచెం సౌండ్స్ వస్తూ ఉన్నాయండి. ఇవి చూడండి, బాగా మెదిగిపోవాలన్నమాట టమోటాలు అనేవి. చూడండి, బాగా మగ్గాయి. ఇప్పుడు ఇందులోకి మనం చిన్న ఉసిరికాయ సైజు చింతపండు కూడా యాడ్ చేసేసుకుందాము. పులుపు అనేది ఖచ్చితంగా పడితేనే టేస్ట్గా ఉంటుంది పచ్చట్లు, ఏ రోటి పచ్చడైనా సరే. చూడండి, చిన్న ఉసిరికాయ సైజు మీద చింతపండు అయితే తీసేసుకున్నాను అనమాట. మరీ ఎక్కువ వేసుకోకండి, ఎందుకంటే ఆల్రెడీ మనం టమోటాలు వేసున్నాం కాబట్టి మనం కొంచెం అంటే కొంచెం చింతపండు అనేది యాడ్ చేసేసుకోవాలన్నమాట. ఈ బాగా మంచిగా వేగాక స్టవ్ అయితే బంద్ చేసేసుకుందాము. బంద్ చేసేసుకుని బాగా చల్లారిపోయేంత వరకు వెయిట్ చేద్దాము. చూడండి, బాగా గుజ్జు గుజ్జుగా తయారైపోయాయి మనకి టమోటాలు అనేవి. ఈ విధంగా వేగాలన్నమాట టమోటాలు మనకి. దీన్ని బాగా చల్లారనిద్దాము. ఇప్పుడు ఫస్ట్గా మనం వేయించుకున్న మెంతి కూర, ఎండుమిర్చి, ధనియాలు ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవైతే వేసి గ్రైండ్ చేసేసుకుందాము. మరీ మెత్తగా గ్రైండ్ చేసుకోకండి, బరక బరకగా గ్రైండ్ చేసేసుకోండి. మనకి విప్పిస్తే చాలన్నమాట. ఒక విప్పిస్తే కొంచెం బరకగా గ్రైండ్ అవుతుంది. మనం రోట్లో ఏ విధంగా దంచుకుంటామో ఆ విధంగా గ్రైండ్ అవుతుందన్నమాట. తర్వాత ఇందులోకి 4-5 ఎల్లిపాయ రెబ్బలు కూడా వేస్తున్నాను. రుచికి సరిపడా సాల్ట్. ఇప్పుడు ఒకసారి దీన్ని గ్రైండ్ చేసేసుకుందాము. సారీ, పల్లీలు కూడా వేసుకొని గ్రైండ్ చేసేసుకుందాము. చూడండి, బాగా బరక బరకగా గ్రైండ్ అయింది కదా. ఒకసారి తిప్పేసుకుందాము. కింద అతుక్కొని ఉంటుంది, మనం మెంతాకు వేసున్నాం కాబట్టి కింద అతుక్కొని ఉంటుంది. ఒకసారి ఇలా ఈ విధంగా తిప్పేసుకోండి. అడుగున ఏమైనా ఉంటే పైకి వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు బాగా చల్లారిపోయిన టమోటాలు కూడా ఇందులోకి యాడ్ చేసేసుకుందాం మనము. టమోటాలు, చింతపండు రెండు వేయించుకున్నాం కదా మనము, అవైతే యాడ్ చేస్తున్నాం చూడండి. దీన్ని కూడా 2 విప్పులు ఇస్తే సరిపోతుందండి. మనం రోట్లో ఏ విధంగా దంచుకుంటామో ఆ విధంగానే పచ్చడి అనేది రెడీ అయిపోతుంది మనకి.
చూడండి, పచ్చడి అయితే రెడీ అయిపోయింది. పల్లి మెంతాకు పల్లి పచ్చడి అయితే రెడీ అయిపోయిందనమాట. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఉప్పు సరిపోయిందో లేదో చూసేసుకుందాము. నిజంగా చెప్తున్నానండి, సూపర్గా ఉందన్నమాట ఈ చట్నీ అయితే. ఒక్కసారి నేను చెప్పిన పద్ధతిలో ఈ పల్లి మెంతాకు పచ్చడి అయితే చేసుకొని తిని చూడండి. చాలా అంటే చాలా బాగుండడంతో హెల్దీ కూర అనమాట. మనకి మెంతి కూర చాలా హెల్దీ కదా ఆరోగ్యానికి. షుగర్ పేషెంట్స్ వీళ్ళకి ఆ మెంతాకు అనేది చాలా మంచిదన్నమాట హెల్త్కి. ఇంతేనండి, పల్లి menthi Kura Pachadi అయితే రెడీ అయిపోయింది. దీన్ని వేడి వేడి రైస్లోకి టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పేస్తాను. దీనిలోకి ఆనియన్ కూడా నంచుకోవచ్చు మీకు ఇష్టం ఉంటే. నేనైతే ఆనియన్ వేయట్లేదన్నమాట. చూడండి, పొగలు వచ్చేస్తుంది రైస్ అయితే. ఇలాగ వేడి వేడి అన్నంలోకి మీరు ఇష్టం ఉంటే కొంచెం నెయ్యి వేసుకొని కలుపుకొని తిని చూడండి. దాని టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుంది, సూపర్గా ఉంటుందన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లుంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. నచ్చితే ఒక లైక్ వేసడం మాత్రం మర్చిపోకండి. బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. హై పొడి.